అందరూ బాగున్నారండి? అందరూ ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో బూందీ లడ్డు చేసి చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చు. దీంట్లో పాకం ఎలా పట్టుకోవాలి, పూర్తిగా చల్లారిన తర్వాత లడ్డు ఎలా చుట్టుకోవాలి అనేది చేసి చూపిస్తానండి. ఒక గ్లాస్ తీసుకొని గ్లాస్ తోటి ఒక గ్లాసున్నర శనగపిండి తీసుకున్నానండి. బాగా జల్లించి పెట్టుకోవాలి. తర్వాత ఈ పిండినంతా ఒక గిన్నెలోకి వేసుకొని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలండి. బాగా ఇట్లా కలుపుకోవాలి. మనం ఏలుతో తీసుకొని పిండి ఇట్లా వేస్తే డ్రాప్ లాగా పడాలి. ఇంకా అది కరెక్ట్గా కలుపుకున్నట్టు అనమాట. మనం పిండిని ఏ గ్లాస్తో అయితే తీసుకున్నామో సేమ్ గ్లాస్ తోటి పంచదార తీసుకోవాలండి. అంటే పిండి ఎంత అయితే చక్కెర కూడా అంతే తీసుకోవాలండి కొలతలు. ఒక గ్లాస్ పిండి అయితే ఒక గ్లాసు చక్కెర, 1:1 రేషియో తీసుకోవాలన్నమాట. ఇంక ఈ విధంగా తీసుకొని ఒక అర గ్లాసు వాటర్ వేసుకొని పాకం పట్టుకోవాలండి. ఇంక దీని పాకం లేత తీగ పాకం వేసుకోవాలండి. కొంచెం ముదురు పాకు కాకుండా జస్ట్ ఇట్లా వస్తే ఇంకా ఇంతకన్నా కూడా లేత పాకం తీసుకోవచ్చు. అంటే ఇంక అట్లా చేస్తే ఎక్కువ రోజులు నిలవ ఉండదు అనమాట లడ్డు. అందుకని ఇట్లా తీగ పాకం లాగా తీసుకొని ఒక 4-5 డ్రాప్స్ నిమ్మకాయ రసం పిండుకోవాలండి. ఈ పాకం చిక్కబడకుండా ఉంటుంది అనమాట. తర్వాత కొంచెం ఫ్లేవర్ కోసము యాలుక్కాయ పొడి వేసాను. ఇంకా కలిపి మూత పెట్టి దీన్ని పక్కన పెట్టుకోవాలండి. ఇంక ఈలోపు బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని అది బాగా కాగాలండి. ఆయిల్ బాగా కాగితేనే మనకి బాగా వస్తాయి అన్నమాట ఈ పూస. ఒక గంట వేసుకొని ఆయిల్కి పట్టినంత ఎక్కువ ఎక్కువ వేయకుండా కరెక్ట్గా ఆయిల్కి తగ్గట్టే పూస అట్లా కలపకుండా ఊరికి అట్లా కొట్టామనుకోండి పైన గంట మీద ఇట్లా గుండ్రంగా పడతాయి అన్నమాట. ఇంక ఈ విధంగా చేసుకోవాలండి. కొంచెం పొంగారిందాక ఉంచి ఇంకా తీసేసుకోవటమే. ఎక్కువ టైం పట్టదు దీనికి. మరీ గట్టిగా అయితే మళ్ళీ లడ్డు గట్టిగా అవుతుంది. ఇంక ఈ విధంగా తీసి పెట్టుకొని తీసిన పూస తీసినట్టు మనం పాకం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, దాంట్లో వేసి ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టి పెట్టాలండి. ఎందుకంటే ఈ పూస అంతా బాగా పాకం పీల్చుకుంటుంది అనమాట మనకి. ఈ విధంగా అంత లడ్డు మొత్తం అంతా రెడీ చేసుకోవాలండి పిండి అంతా. మనము ఈ జల్లెడని పిండి వేసే పూస వేసుకున్న జల్లెడని 2-3 సార్లు వేసిన తర్వాత ఒకసారి వెనక్కి తిప్పి శుభ్రంగా కడుక్కోవాలండి. అప్పుడు మనకు పొడుగు పొడుగ్గా రాకుండా ఈ పూస గుండ్రంగా పడిద్ది అనమాట. ఇంక ఈ విధంగా అంతా వేసుకొని బాగా కలుపుకుంటూ మూత పెట్టి పెట్టుకుంటుండాలి. మనం మూత పెట్టినప్పుడు ఆ పాకం ఈ పూస అంతా పీల్చుకుంటుందండి. మనం అసలు ఇంక పూర్తిగా మూత పెట్టి పూర్తిగా చల్లారిన తర్వాత కట్టుకున్నా కూడా లడ్డు బాగా వస్తుంది అనమాట. చూడటానికి పొడి పొడిగా ఉంటుంది కానీ ఆ పాకం అంతా పీల్చుకుంటుంది కదా, మనం ప్రెస్ చేసినప్పుడు ఆటోమేటిక్గా ఆ పాకం బయటకు వచ్చి లడ్డు లాగా వచ్చేస్తుంది. ఇంకంతేనండి, అన్ని లడ్డూలాగా చుట్టుకోవటమే.
సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం పూర్తిగా చల్లారినా కూడా చేసుకోవచ్చు కాబట్టి ఎవరైనా కట్టుకోవచ్చు. వేడి వేడిగా ఉంటే కట్టలేం కదా చేత్తో. జీడిపప్పు కొంచెం ముందే వేపి పక్కన పెట్టుకొని లడ్డు కట్టేటప్పుడు ఒక్కోటి ఒక్కోటి లడ్డు పెట్టుకుంటూ చుట్టుకోవటమేనండి. ఇంకా పాకం లేత పాకం అయితే లడ్డు జ్యూసీగా ఉంటుందండి. కొంచెం ముదురు పాకం అయితే మాత్రము కొంచెం గట్టిగా వస్తుంది అనమాట లడ్డు, అంతేనండి. అయితే ముదురు పాకం అయితే లడ్డు ఎక్కువ రోజులు ఉంటుంది నిలవ. లేత పాకం అయితే ఒక 10 రోజుల కంటే ఎక్కువ ఉండదండి. అంతేనండి, లడ్డు రెడీ అయిపోయింది. రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching అండి.